అక్కడ బార్డర్ నుంచి మన దగ్గరికి ఈ రోజు భాస్కర్ అన్న అయితే వచ్చిండు. అది కూడా మన ఇది సంగతి చాలా ఇదే గల్లీవాసి. సో చాలా సంతోషించాల్సిన విషయము.
నేను ఒక ట్వంటీ ఇయర్స్ ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చిన. ఇక మొత్తం నా సర్వీస్ అంతా Pakistan border, China, Nepal border, ఇక్కడనే ట్వంటీ ఇయర్స్ ఇక్కడనే ఉంది. అయితే నాకు ఈ ఫస్ట్ టైం ఇది ట్వంటీ ఇయర్స్లో ప్రతిసారి ఏదో టూ త్రీ మంత్స్కి వచ్చి పోతా, లీవ్కి వచ్చి పోతా, కానీ ఈసారి ఫస్ట్ టైం నేను ఇంత టైం ఇవ్వగలుగుతున్నా ఇక్కడ.
ఓకే, సంజయ్ కాలనీ చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనము. చిన్నప్పటి నుంచి వీళ్ళంతా ఒక ఎట్లా అంటే బాలల గణేష్ మండలి దగ్గర నుంచి చూస్తే ఇప్పటి వరకు గణేష్ మండలి పెద్ద పెద్దగా వీళ్ళతో పాటు పెరుగుకుంటూ వచ్చింది.
దీనికి ప్రజలు కానీ, ప్రభుత్వాన్ని కానీ, పోలీసు వాళ్ళు కానీ, విలేకరులు కానీ అందరు సహకరించడం వల్ల మేము గ్రాండ్గా చేసుకుంటున్నాం. ఇదే తరంగా ఇంకొక ఆ, వంద సంవత్సరాల దాకా ఇదే వినాయక చవితిని అందరి తరఫున మా గల్లీ వాసులు జరుపుకోవాలని మా తరఫు నుంచి, జయమాత నుంచి మేము కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు గణేష్ మండలి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నారు. నేను గత ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యూత్ తోని టచ్ ఉంటాను. నేను టూ థౌజండ్ ఫైవ్ లో కార్పొరేటర్ గెలిచిన నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో వెన్ను దన్ని ఉంటాను.
చిన్నప్పటి నుంచి గణేష్ మండలి నుంచి మేము అనుబంధం ఉన్నది మాకు. అక్కడ మాకు మాకు వేరే గణేష్ మండలి మాకు తెలియదు. చిన్నప్పటి నుంచి ఇదే గణేష్ మండలంలో వీళ్ళ- వీళ్ళతోనే ఉంటాం మేము.
జై బోలో గణేష్ పరా గణపతి బప్పా మంగళమూర్తి. ప్రస్తుతం మనం సంజయ్ కాలనీ శ్రీ శివపుత్ర పార్వతీపుత్ర శ్రీ పార్వతీపుత్ర గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. టూ థౌజండ్ ఎయిట్ నుంచి అయితే పెడతా ఉన్నారు. సో ఇప్పటి వరకు అయితే చాలా సంవత్సరాలు అవుతుంది. దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల పైన, సెవెంటీన్ ఇయర్స్ దాకా అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్న గణపతి నుంచి
అందరూ చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా ఉంటాయా? తంబోలా, cultural
daily cultural activities నడుస్తూనే ఉంటాయి.
ఇటు చూడండి అందరు, ఫోటో ఫోటో ఒకటి. ఎన్ని సంవత్సరాలు?
మేము ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
ఇరవై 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 నాలుగు కంప్లీట్ అయిపోయింది.
ఇరవై ఐదు. కంప్లీట్ అయింది.
ఈ ఇప్పుడు ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు, ట్వంటీ ఫోర్ ఇయర్స్.
సో పోలిశెట్టి వారు సందీప్ అయితే విగ్రహదాత ఉన్నాడు. మరి విగ్రహదాత గణపతి ఇప్పించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మరి మీకు?
నేను ఇంతకు ముందు ఇక్కడనే గల్లీలో ఉండే పైన.
ఆహా.
ఇక అప్పటి నుంచి వెళ్ళి ఇక్కడికి వెళ్ళినాక నాకు మంచిగా ఉన్నది ఇక.
అచ్చా అచ్చా.
ఇక ఫస్ట్ నుంచి వెళ్ళి ఇక్కడ ఇప్పించిన కాబట్టి ఇక్కడనే ఇప్పిస్తున్నా. అప్పటి నుంచి నాకు మంచిగా అవుతుంది అని చెప్పేసి వ్యాపారం కూడా మంచిగా నడుస్తుంది అన్నది.
చలో, ఎవరు మాట్లాడతారు? మాట్లా- గణపతి చన్న ఓకే.
శ్రీ సాయి గణేష్ మండల్.
శ్రీ సాయి గణేష్ మండలి సంజీవ కాలనీ దగ్గర ఉన్న మనం ఇప్పుడైతే మన పిల్లలందరూ కలిసి గణపతిని అయితే ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఆ ఎన్ని నుంచి తీసుకొచ్చిండు?
కంటేశ్వర్.
కంటేశ్వర. అన్నదాన కార్యక్రమం అయిపోయింది?
అయిపోయింది.
ఓకే.
ఇంకా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయి?
లేవు లేవు.
గణపతి బప్పా!
గోత్రనామాలతో అర్చన చేయడం జరుగుతుంది. రోజు పంతులు గారు వస్తారు, అన్ని ప్రసాదాలు కూడా ఇక్కడ భుజిస్తారు.
అంటే పంతులు గారు వస్తారు, భోజనాలు చేస్తారు. ఇన్నే భోజనాలు చేస్తారు. ఇంట్లో బందేనా ఇంకా పదకొండు రోజులు
ప్రసాదాలు భుజించి వెళ్తారు. ఇక ఆట పాటలు.
ఇంటికి పోయిన తర్వాత బందే ఇక. ఎప్పటి వరకు ఉంటారు మరి?
మేము లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటాం.
మరి ఇప్పుడైతే నవరాత్రులు ఉన్నాయి, పదకొండు రోజులు అయితే అందరు కలిసి ఉంటున్నారు. మరి రేపైతే గణపతి నిమజ్జనము, మరి ఎల్లుండి నుంచి అయితే గణపతి ఉండదు. మరి ఎట్లా అనిపిస్తుంటది? బాధ అనిపిస్తుంది.
చాలా బాధ అనిపిస్తుంది గణపతి అయ్య వెళ్ళిపోతుంటే. పదకొండు రోజులు ఎంతో సంబరాలు చూపించి వెళ్ళిపోతాడు కదా, బాధ అనిపిస్తుంది చాలా.
చేసుకునే ఉంటాం. కుంకుమార్చనలు, నవరాత్రులు.
అంటే అమ్మవారిని కూడా నిలుపుకుంటారు.
అవును, ఇక్కడ కాదు, ఇక్కడ టెంపుల్ లో.
ఓకే ఓకే
నవరాత్రులు చేసుకుంటూనే ఉంటాం అందరం
కలిసి. ఇది ట్వెల్త్ ఇయర్ కాబట్టి చాలా గ్రాండ్ గా తీసుకోవడం జరిగింది కోరుట్లకి.
యోగేష్ గణేష్ మండలి తరఫున ప్రతి సంవత్సరం ఇదే విధంగా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం.
రేణుకామాత. ప్రస్తుతం అయితే మనము పవన్ నగర్ లోని శ్రీ సంజీవ కాలనీలోని Renuka Mata Ganesh Mandali దగ్గరికి అయితే వచ్చినాము.
అంటే బబ్లు.
బబ్లు బబ్లు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది. Seventeen years.
Seventeen years. ఇప్పుడు గణపతి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండు?
కామారెడ్డి నుంచి తీసుకొచ్చి.
ఎవరైనా దాత ఉన్నారా లేకుంటే మీరేనా?
దాత అంటే మాకు ఒక ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు. దాత వాళ్ళు మా గణపతి దగ్గర మొక్కుకోరు, అనుకున్న పనులు అయినాయి కాబట్టి వాళ్ళ ఇష్టంతో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ మాకు ఇచ్చారు.
ఆహా, మిగతా మీరే
గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం ఇక్కడ. ఈ ఐదో సంవత్సరము. ఇక భగవంతుడి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం.
చెప్పండి, ఎట్లా ఉంది ఇప్పుడు ఈ
ఇక్కడ మేము ఫైవ్ ఇయర్స్ నుంచి గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అందరం కలిసిమెలిసి భక్తులం వచ్చి సాయంత్రము మార్నింగ్ పూజ చేసుకుంటాము. నైట్ కి భక్తి భజన అన్ని చేసుకుంటాము.
అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్, భక్తి భజనతో
పిల్లలతోని తంబోలా అవన్నీ గేమ్స్ పెట్టిస్తాము, ఆడిపిస్తాము. ఇక్కడ లడ్డు వేలం పాట జరుగుతుంది. లడ్డు తీసుకున్న వాళ్ళకి అద్భుతాలు జరుగుతుంది.
మంగళమూర్తి కుదో. రైట్. దా నరేష్, ఎట్లా ఉంది? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు గణపతి?
అన్న, మేము కోరుట్ల నుంచి తీసుకొచ్చినాం. దాదాపు పది సంవత్సరాల నుంచి పెడుతున్నాం. మాకైతే మంచి జరుగుతుంది ఇప్పుడైతే, ఇప్పటివరకు అయితే.
ఓకే.
మా ఏరియా అందరూ కలిసి కలిసిమెలిసిగా చేసుకుంటాం. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అట్లా భేదాలు అయితే ఏం లేవు మా దగ్గర.
అంటే ఇప్పుడు గణపతి విగ్రహదాత ఎవరన్నా ఉన్నారా?
విగ్రహదాత ఇప్పుడు మొన్నటిదాకా అంటే పోయినసారి దాకా ఇప్పించారు. ఈసారి మేమే మేమే సంసారం చేసుకున్నాం, చందా వేసుకొని చేసుకున్నాం.
అచ్చా,
మన మా గల్లీ సహకార చందా సహకారంతో అందరితో.
ఇప్పుడు ఇవాళ ఇవాళ ఏమైనా ప్రోగ్రామ్ ఉందా? ఇవాళ ఏం ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ చేస్తున్నారు ఈరోజు?
ఈ రోజు ఉంది ప్రోగ్రామ్. మేము ఇక్కడ గాజులు వేసుకోవడం జరుగుతుంది. వాడ వాళ్ళ ఫ్రెండ్షిప్ దగ్గర గాజులు వేసుకోవడం జరుగుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. ఆహా.
పూజ అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమం చేసుకుంటాం.
అచ్చా.